మీరు ఒక ప్రెస్ మీట్లోనో ఒక మీటింగ్లోనో మాట్లాడుతూ బీజేపీ తలుచుకుంటే 60 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలని మాలోకి తెచ్చుకోగలదు, ఆ సత్తా మాకుంది అన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు మిమ్మల్నే కాంగ్రెస్ పార్టీలోకి తీసుకువెళ్ళాలని చెప్పి ఒక ప్రయత్నం జరిగిందట. ఖచ్చితంగా అదే టైంలో ఈటెల రాజేందర్ బీజేపీ నుంచి కాంగ్రెస్కి వెళ్ళటం ఖాయమనేటువంటి వార్తలు కూడా గుప్పుమన్నాయి. ఆపరేషన్ ఆకర్ష్లో మీరు చిక్కుకున్నారా? అసలు కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని హస్తం గూటికి తీసుకురావాలని ప్రయత్నించిందా?
ఇప్పుడు ఇష్యూ ఏంటంటే సింపుల్, ఒకరు ఒక పార్టీలోకి రావాలని ఆశించడం రకరకాల కారణాల వల్ల ఉంటాయి కావచ్చు, కానీ మాతో ఎవరు కన్సల్ట్ చేయలేదు, మేము వాళ్ళతో ఎక్కడ కన్సల్ట్ చేయలేదు.
ఓకే.
నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇవాళ మీరు అంటున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు తెలిసి అంత గొప్పగా అంటే ప్రజల ప్రేమను పొందడంలో ప్రజలకు విశ్వాసం కల్పించడం సక్సెస్ అని మాత్రం నేను అనుకోవట్లేదు.
ఓకే. ఓకే.
రేపటి కాలంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఉండే పార్టీ కాదు, కేంద్రం ఢిల్లీలో వెలిగితే ఇక్కడ వెలిగేటువంటి పార్టీ, ఢిల్లీలో లేకుండా ఇక్కడ ఇట్లా గొప్పగా వెలుగుతారనేటువంటి విశ్వాసం అయితే నాకు లేదు. అందువల్ల రేపటి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ ఉంటే తప్ప కాంగ్రెస్ పార్టీ ఉండదు.